ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీపై ఢిల్లీ మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను నిరసిస్తూ గురువారం గోదావరిఖని మున్సిపల్ టి జంక్షన్ వద్ద కాంగ్రెస్ పార్టీ గోదావరిఖని పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాస్తారోకో, కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు మున్సిపాలిటీ టీ జంక్షన్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజు రహదారిపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుడిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ మోదీ డౌన్ డౌన్ అంటూ నినదించారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసుల చర్యను ప్రతిఘటిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రాస్తారోకో అనంతరం రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం జోడో యాత్ర ద్వారా దేశమంతా పర్యటించి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న రాహుల్ గాంధీ పైన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రాహుల్ గాంధీ నిత్యం ప్రజల్లో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ అన్ని పార్టీల మన్ననలు పొందుతున్నారని, అలాంటి నాయకునిపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తే లేదని, బీజేపీ నాయకులు ఆఫీసులను ముట్టడిస్తామని హెచ్చరించారు. ప్రతిపక్ష నేతగా 10 సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికే ధ్యేయంగా పనిచేస్తూ ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడి వలె పనిచేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా రాహుల్ గాంధీపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని, దీనికి బాధ్యత వహిస్తూ హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు రాహుల్ గాంధీ మీద చేసిన నాలుక కోస్తా అని బీజేపీ నాయకులు ఎవరైతే చేశారో అది ప్రపంచంలో ఏ ఒక్కరూ మెచ్చరు. ఇలాంటి మాటలు మాట్లాడుతున్న ఆ బీజేపీ నాయకులని మరి మోడీ గారు ఒక ప్రధానమంత్రిగా ఉండి, ఒక భారతదేశానికే ప్రధానమంత్రిగా ఉండి ఆయన ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇదేనా నేర్పించేది? ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి అయి ఉండి రాహుల్ గాంధీ గారిని 30 లక్షలు ఇస్తే నాలుగో కోసి తీసుకుని 30 లక్షలు ఇస్తా అనడంలో అంతర్యం ఏమిటి? అంటే ప్రజలని మభ్యపెడుతున్నారా? ప్రజలని ఉసిగొల్పుతున్నారా? ఇలాంటి దానికి ఖచ్చితంగా మోడీ గారే, మన ప్రధానమంత్రి గారే ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి కేసు పెట్టవలసిందిగా మేము మా రామగుండం ప్రజల తరఫున కోరుకుంటున్నాము. ఇట్లాంటి మాటలు బీజేపీ వాళ్లకు, బీజేపీ సీనియర్ నాయకులై ఉండి ఇట్లాంటి మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటు, సిగ్గుచేటు. ప్రజలకు మేము చెప్పేది ఏమంటే, ఏ పార్టీ ఇబ్బంది లేకుండా అన్ని పార్టీలు కలిసి వచ్చి ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ మీద కేసు పెట్టి, కేసు ఫైల్ చేసి ఖచ్చితంగా వాళ్ళని జైల్లో వేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ మహంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, బొమ్మక రాజేష్, మాదబైన రవికుమార్, పాతపల్లి ఎల్లయ్య, దీటి బాలరాజు, పెద్దెల్లి ప్రకాష్, గట్ల రమేష్, ఎండి యాకూబ్, సాయి, నాయని ఓదేలు, ఉల్లంగుల రమేష్, సుతారి లక్ష్మణ్ బాబు, మోహిత్ సన్ని, అనుమ సత్యనారాయణ, మాలెం మధు, కౌటం సతీష్, దాసరి సాంబమూర్తి, రాజు, ధూళికట్ట సతీష్, ఆడిపు రవి, గోపగండి సతీష్ గౌడ్, డిష్ సదానందం, వరలక్ష్మి, కొప్పుల శంకర్ తదితరులు పాల్గొన్నారు.